యెహోవాను గానము చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను అనే వాక్యం బైబిలులోని నిర్గమకాండము పదిహేనో అధ్యాయంలో ఉంది. ఈ వాక్యం దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన అద్భుతమైన సంఘటనను వివరిస్తుంది. వివరణ: ఈ వాక్యాన్ని మోషే మరియు ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దాటిన తర్వాత దేవుడు ఐగుప్తు సైన్యాన్ని ముంచివేసినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ పాడారు. ఈ వాక్యం యొక్క లోతైన అర్థం యెహోవాను గానము చేయుడి. ఈ భాగం దేవుణ్ణి స్తుతించమని, ఆరాధించమని చెబుతుంది. ఆయన చేసిన గొప్ప కార్యాలకు కృతజ్ఞతగా పాటల ద్వారా ఆయనను ఘనపరచడం ఇందులో ఉంది. ఎందుకంటే దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి వారిని విడిపించి రక్షించాడు. ఆయన మిగులు అతిశయించి జయించెను. ఇక్కడ అతిశయించి అనే పదం దేవుని విజయం సాధారణమైనది కాదని, అది ఊహించని విధంగా అద్భుతంగా మరియు గొప్పగా ఉందని సూచిస్తుంది. ఐగుప్తు సైన్యం ఒక శక్తివంతమైన సైన్యం. అయితే దేవుడు వారిని ఏ ఆయుధం ఉపయోగించకుండానే కేవలం తన శక్తితో ముంచివేశాడు. ఈ విజయం కేవలం గెలుపు మాత్రమే కాదు, అది దేవుని సర్వశక్తికి మరియు అధికారాన్ని తెలియజేస్తుంది. మొత్తానికి ఈ వాక్యం దేవుడు తన ప్రజలను రక్షించడానికి చేసే అద్భుతమైన మరియు గొప్ప కార్యాలను గుర్తుచేస్తుంది. ఇది దేవుని శక్తి అపారమని, ఆయన తన ప్రజలను ఎల్లప్పుడూ కాపాడుతాడని తెలియచేస్తుంది.